ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. దుర్గమ్మ తల్లి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈరోజు ఈ వీడియోలో దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకు ఉన్నటువంటి అతిపెద్ద కష్టాన్ని ఈ రోజుతో తొలగించబోతున్నాను. ఆలస్యం చేయకుండా నా చేతిలో ఉన్నటువంటి ఈ పుష్పాన్ని తాకు చూడు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుస్తుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా దుర్గమ్మ తల్లి యొక్క సందేశం గురించి తెలుసుకునే ముందు, బిడ్డ, నీకు ఉన్నటువంటి అతిపెద్ద కష్టాన్ని ఈరోజు తొలగించబోతున్నాను. ఇప్పుడే ఆలస్యం చేయకుండా నా చేతిలో ఉన్నటువంటి పుష్పాన్ని ఒక్కసారి తాకి చూడమ్మా అని దుర్గమ్మ తల్లి ఈరోజు ఈ సందేశాన్ని మనకు తెలియచేయబోతుంది. ఇంకా దుర్గమ్మ తల్లి సందేశం కొనసాగిద్దాం. బిడ్డ, ఎవరికీ చెప్పుకోలేనటువంటి బాధలో ఉన్నావని నేను అర్థం చేసుకోగలను. నీకు ఉన్నటువంటి అతిపెద్ద కష్టాన్ని ఈ రోజుతో తొలగించబోతున్నాను. ఆలస్యం చేయకుండా నా చేతిలో ఉన్నటువంటి ఈ పుష్పాన్ని తాకు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి సంకల్పం ఏమిటో ఈరోజు నాతో పూర్తిగా వివరించు. తప్పకుండా నీకు ఏదో ఒక మార్గంలో నా సహాయాన్ని అందిస్తాను. అది నీకు ఉన్నటువంటి అతిపెద్ద కష్టం అని అన్నాను కదా, అది నీకు ఉన్నటువంటి ధన సమస్య కావచ్చు, లేదా నీ మనసులో ఎన్నాళ్ళ నుండో నువ్వు దేని గురించి అయితే వేదన పడుతూ నీ కోరిక గురించి చెప్పుకుంటూ అది తీరడం లేదని ఎక్కువగా బాధపడుతూ ఉన్నావో ఆ సమస్య కావచ్చు, లేదంటే ఇంకేదైనా అంటే నీకు గృహం పరంగా కానీ లేదంటే అప్పుల పరంగా కానీ ఏ సమస్య అయినా కానీ నీ మనసులో నువ్వు ఏదైతే అతిపెద్ద కష్టంగా భావిస్తున్నావో ఆ కష్టాన్ని నేను నీ నుండి దూరం చేయబోతున్నాను. నన్ను నమ్ము. నీకు నేను ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కానీ లేదంటే సహాయాన్ని కానీ అందివ్వడంలో ఎప్పుడూ నేను వెనుకంజ వేయలేదు. ఎప్పుడూ నీకు తోడుగా ఉంటున్నాను. నీకు అండగా ఉండి నీకు ఎప్పుడూ సహాయాన్ని అందిస్తూ ఉంటాను. ఒక్కసారి నువ్వే జ్ఞాపకం తెచ్చుకో. ఎన్నో సందర్భాల్లో నీకు నా సహాయాన్ని అందించాను. అలాగే నీకు తోడుగా ఉన్నాను, నీకు ధైర్యాన్ని అందించాను. దుర్గమ్మ తల్లి అంటూ పలికితే సప్త సముద్రం నుండి నీ ముందుకు వచ్చి ఎన్నోసార్లు నీకు నా సహాయాన్ని అందించాను. అంటే స్వయంగా నేనే రాలేకపోయినా నా సహాయాన్ని నేను ఏదో ఒక రూపంలో నీకైతే అందించాను. అది నాకు మాత్రమే తెలుసు. అలాగే నీకు తెలుసు, నా సహాయం పొందినటువంటి నీకు కూడా తెలుసు, నీ కుటుంబానికి తెలుసు అని నేను అనుకుంటున్నాను. కానీ నువ్వు మాత్రం నీకు ఉన్నటువంటి అతిపెద్ద కష్టాన్ని తొలగించడం లేదని నాపై నువ్వు అపనమ్మకాన్ని పెంచుకుంటున్నావు. అలాగే దుర్గమ్మ తల్లి అని పిలవడం కూడా మర్చిపోయావు. ఇసుగు చెంది నీ మనసుకు ఎప్పుడూ కూడా బాధ పెట్టుకుంటూ ఉంటావని నేను అర్థం చేసుకోగలను. అలాగే వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో నీ మనసును సతమతం చేసుకుంటూ ఉంటున్నావు.
అంటే నీ మనసుకు వచ్చినటువంటి కష్టం వలన, నీ బాధ వలన పూర్తిగా నన్ను మర్చిపోయి దుర్గమ్మ తల్లి అని పిలవడం కూడా మర్చిపోతున్నావు. చూడు, నేను ఎప్పుడూ కూడా నీ కష్టం గురించి ఆలోచిస్తూ ఉంటాను. కాబట్టే ఈరోజు నీకు ఉన్నటువంటి అతిపెద్ద కష్టాన్ని తొలగించబోతున్నాను. నా చేతిలో ఉన్నటువంటి ఈ పువ్వు ఎంత అందంగా ఉందో నీ జీవితం కూడా అంతే అందంగా మార్చబోతున్నాను. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఒక కష్టం వచ్చి పలకరించి పోతుంది. అదే నీ జీవితంలో వచ్చినటువంటి కష్టం కూడా అంతేనమ్మా బిడ్డ. అంటే నీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, లేదంటే నీ బంధువర్గం కావచ్చు, ఎవ్వరూ కూడా నీకు సహాయం అందివ్వడం లేదని బాధపడనవసరం లేదు. చూడు, నీకు తగినటువంటి విధంగా ధన సహాయం నేను అందివ్వబోతున్నాను బిడ్డ. అది కేవలం అశాశ్వతంగా ఉండేది కాదు, శాశ్వతంగా నీ చుట్టూ ఉంటూ నీ చేతికి సరిపడా ధనం ఉండి నీవే నలుగురికి సహాయాన్ని అందించేటువంటి రూపంలో నేను మంచి సహాయాన్ని నీకు అందిస్తున్నాను బిడ్డ. చూడు, నీవు మొదలుపెట్టినటువంటి పని కావచ్చు, లేదంటే వ్యాపారపరంగా కావచ్చు, ఏదో ఒక విధంగా నీకైతే లాభాన్ని అందిస్తున్నాను బిడ్డ. నీకు నీ కుటుంబానికి చాలా అంటే చాలా ఆనందాన్ని ఇచ్చే విధంగా ఉండబోతుంది. జీవితంలో నేను ఎప్పుడూ కూడా నా స్థాయిని ఇక నేను మర్చిపోలేను అని నువ్వు అనుకునేలాగే, నలుగురికి చెప్పుకునేలాగా ఉండబోతుంది ఆ సహాయం. కాబట్టి నీవేమీ బాధపడనవసరం లేదు బిడ్డ. నీ మనసు నువ్వు కష్టపెట్టుకోనవసరం లేదు. అలాగే నాపై నిందలు మోపుతూ దుర్గమ్మ తల్లి లేదు అనుకుంటూ ప్రతిరోజు కూడా నాపై ఎక్కువగా కోపాన్ని పెంచుకోనవసరం లేదు. చూడు, నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడు నీ తలరాతను సైతం మార్చేయగలను. కానీ అలా ఎప్పటికీ చేయను. ఎందుకంటే కొన్నిసార్లు నువ్వు బాధపడడం కూడా నీ మంచికే అవుతుంది. ఎందుకంటే బిడ్డ, నీ కర్మ ఫలితాలను అనుభవించాల్సి వచ్చినప్పుడు కానీ, లేదంటే కొన్నిసార్లు అంటే కొన్ని చిన్నపాటి సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యలు నువ్వు జీవితంలో ఇంకా ఎలా ఎదుర్కోవాలి అని నువ్వు పూర్తిగా తెలుసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఒక్కొక్కసారి సమస్యలు రావడం కూడా మన మంచికే అని నువ్వు భావించాలి. అలా నువ్వు ఎప్పుడైతే భావిస్తావో జీవితంలో నీకు మునుపు ముందు వచ్చేటువంటి పెద్ద సమస్యలు సైతం నీవు ఈజీగా చాలా అంటే చాలా సులభతరంగా వాటిని ఎదుర్కోగలవు. అలా కాకుండా చిన్నపాటి సమస్యలకే నువ్వు భయపడిపోతే ఏమవుతుందో బిడ్డ తెలుసా? రేపన్న రోజు ఒక్కసారి జీవితంలో నువ్వు పెద్ద పెద్ద సమస్యలు ఎదుర్కొనేటప్పుడు వాటిని చూసి ముందు నుండే భయపడుతూ ఉంటావు బిడ్డ. అలా భయపడిపోతూ జీవితంలో నేను ఒంటరిగా మిగిలిపోయాను, నాకంటూ ఎవరూ కూడా సహాయం అందడం లేదు, అలా నీకు నువ్వుగా నెగిటివ్ ఆలోచనలు నీ మనసులో నువ్వే కష్టపెట్టుకుంటావు. ఇప్పుడు చూడు, ఏ సమస్య వచ్చినా కూడా ఎంత ధైర్యంగా ఉంటున్నావో. కాబట్టి కొన్నిసార్లు సమస్యలు రావడం కూడా మన మంచికే అనుకోవాలి బిడ్డ. అలాగే ఎవరేంటి అనేది కూడా మనకు తెలిసేలా ఆ సమస్యలు చేస్తాయి. అంటే ఒకరి సహాయం మనకు అర్థించినప్పుడో, లేదంటే మన కష్టంలో ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్నవారి యొక్క ప్రవర్తన కావచ్చు, ఇవన్నీ కూడా మనకు తెలిసొచ్చేలా చేస్తాయి సమస్యలు. కాబట్టి మన కోసమే, మన మంచి కోసమే సమస్యలను భగవంతుడు కొన్నిసార్లు సృష్టిస్తూ ఉంటాడు. కానీ వాటి నుండి మరలా నువ్వు బయటపడే మార్గాన్ని ఆ దేవతే నీకు చూపిస్తుంది. తప్పకుండా ఏదో ఒక రూపంలో అందిస్తూనే ఉంటుంది. కాబట్టి ఆ సమస్యను చూసి నువ్వైతే భయపడనవసరం లేదు.
విశ్వ భగవంతునిపై విశ్వాసం, నమ్మకాన్ని ఏర్పరచుకుని నీకు ఏదో ఒక రూపంలో సహాయం అయితే తప్పకుండా నేను అందిస్తాను. అలాగే నీ మనసు నిండా నువ్వు అతిపెద్ద కష్టంగా భావిస్తున్నటువంటి ఆ కష్టాన్ని శాశ్వతంగా నీ నుండి దూరం కూడా చేస్తాను. నేను ఉన్నాను కదా, నీకు ఎలాంటి భయం కూడా లేదు, నన్ను నమ్ము అని దుర్గమ్మ తల్లి నీకు తోడుగా ఉండగా సమస్యలు నిన్ను ఏం చేస్తాయి బిడ్డ? నీ మనసు నువ్వే కష్టపెట్టుకోవద్దు. అలాగే ఎవరినో చూసి భయపడవద్దు. ఎవరో ఎలాగో సంతోషంగా ఆనందంగా ఉన్నారని డబ్బును సంపాదించుకుని సుఖంగా జీవిస్తున్నారని ఎప్పుడూ అనుకోవద్దు. నీ సుఖం నీదే, నీ జీవితం నీదే. నీకు దక్కినటువంటి ఆనందంతో, నీకు దక్కినటువంటి ధనంతో నువ్వు సంతోషంగా ఉండటం ఎలా అని ఆలోచించి నీతో పాటుగా నలుగురిని సంతోషంగా ఉంచేలా చెయ్యి. అలానే నలుగురిని చూసి ఎప్పుడూ కూడా ఈర్ష్యాభావంతో ఎప్పుడూ ఉండవద్దు. వారి ధన సంపద వారిది, నీ సంపద నీదే కాబట్టి నీకు వచ్చిన వాటి ధనంతో నువ్వు సంతోషంగా ఉండు బిడ్డ. నీ కుటుంబంలో ఎవరికి ఏది కావాలో అది అందిస్తూ ప్రతి ఒక్కరిని కూడా సంతోషపెట్టు. అలాగే ముఖ్యంగా నీకు రావాల్సినటువంటి ధనం ఏదో ఒక విధంగా నీకైతే అందేలా చేస్తాను. ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాను. అప్పుల సమస్యలు కూరుకుపోకుండా నిన్ను జాగ్రత్తగా బయటకు తీసుకొస్తాను. నన్ను నమ్మావు అంటే నీకు జీవితంలో ఎప్పటికీ కూడా ఒంటరి కాదు. అలాగే ఎప్పుడూ కూడా ఓడిపోవు. ఎన్నోసార్లు నా అద్భుతాలను నీకు పొందావు, అలాగే కళ్ళారా చూసావు. ఇంకా నాపై అపనమ్మకాన్ని పెంచుకుంటే ఎలా బిడ్డ? చూడు, నీ మనసును నువ్వు కష్టపెట్టుకోవద్దు అని ఎన్నోసార్లు చెప్పాను. అయినప్పటికీ కూడా నన్ను నమ్మకుండా నీ సమస్యలపై శ్రద్ధ చూపించి వాటిపై మాత్రమే నీవు దృష్టి సారిస్తున్నావు. ఇకనైనా సరే సంతోషంగా నీ మనసును నువ్వు కష్టపెట్టుకోకుండా నీకున్నటువంటి అతిపెద్ద కష్టాన్ని ఎప్పుడూ కూడా అంటే అది పెద్ద కష్టంగా భావించకుండా సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ దుర్గమ్మ తల్లిని కోరుకుంటుంది. నీకు ఉన్నటువంటి కష్టాన్ని శాశ్వతంగా తొలగించబోతుందని నీకు మరొకసారి ప్రమాణం చేస్తూ ఇక నుండైనా నువ్వు సంతోషంగా నలుగురిని సంతోషపెట్టేలా నీ జీవితాన్ని కొనసాగిస్తావని దుర్గమ్మ తల్లి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈరోజు దుర్గమ్మ తల్లి చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తుంది. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కొంతమందికి దుర్గమ్మ తల్లి భక్తులకి షేర్ చేయండి. రేపు ఒక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.